Hi friends, welcome to Village Wonders. ఈరోజు మనం తీయబోయే వీడియో ఏంటంటే వాటర్ నుంచి పవర్ ఎలా సప్లై చేస్తారు అన్నది వీడియో. మనం అందరం తెలిసే ఉంటుంది, వాటర్ నుంచి పవర్ చేస్తారు, పవర్ వస్తుంది పవర్ వస్తుంది. ఆ పవర్ ఎలా వస్తుంది, ఎలా తయారు చేస్తారు, ఎక్కడ తయారు చేస్తారు, ఏ విధంగా వస్తుంది అన్నది మనము ఈ వీడియోలో స్టార్ట్ టు ఎండ్ మొత్తం చూద్దాము. Let's go.
S K J power plant ఇది వన్ పాయింట్ ఫైవ్ మెగావాట్స్ ఇక్కడ పవర్ జనరేట్ అవుద్ది. ఇది మన దర్శి దగ్గర ఉంది, దర్శి పక్కనే ఉందన్నమాట. సో ఇప్పుడు మనము ఆ పవర్ ప్లాంట్లోకి వెళ్దాము. ఆ పవర్ ప్లాంట్ ఎలా ఉంది, అసలు పవర్ ఎలా జనరేట్ అవుద్దో చూద్దాము. ఫ్రెండ్స్, మీరు చూసారంటే ఇలాంటి వీడియో మీకు యూట్యూబ్లో ఎక్కడా లేదు. అన్నిటి దగ్గర ఎలా చేశారంటే వాళ్ళు మామూలుగా డయాగ్రామ్స్ వేసి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. కానీ నేను ఇక్కడ మీకు ప్రాక్టికల్గా పవరు వాటర్ నుంచి ఎలా జనరేట్ అవుతుంది అన్నది ఈ వీడియోలో మీకు మొత్తం చూపిస్తాను. మీరు స్కిప్ కాకుండా పూర్తిగా వీడియో చూడండి. సో మనకు ఈ కనపడే కాలం నుండే ఇక్కడ పవర్ అనేది జనరేట్ చేస్తారు. మామూలుగా పెద్ద పెద్ద రిజర్వాయర్స్లో గుండా పవర్ జనరేట్ చేయొచ్చు, ఇలా చిన్న చిన్న కాలువలో గుండా కూడా పవర్ జనరేట్ చేయొచ్చు. సో ఇప్పుడు ఈ వీడియోలో ఈ చిన్న చిన్న కాలువ నుంచి మనకి పవర్ ఎలా జనరేట్ అవుతుందో నేను చూపిస్తాను. ఇక్కడ టూ వేస్లో ఉంది కాలువ. ఒకటి పవర్ జనరేటర్కి వెళ్ళే కాలువ, ఒకటి అవుట్ సైడ్కి వెళ్ళే కాలువ. ఇప్పుడు నేను మీకు అవుట్ సైడ్కి వాటర్ ఎలా వెళ్తాయో చూపిస్తున్నాను. మనకేంటంటే ఫ్లో ఎప్పుడైతే హెవీగా ఉంటుందో వాళ్ళు అవుట్ సైడ్కి వాటర్ వదులుతారు, పవర్ ప్లాంట్కి వాటర్ వదులుతారు. ఎప్పుడైతే ఫ్లో అనేది తక్కువగా ఉంటుందో వాళ్ళు ఓన్లీ పవర్ ప్లాంట్కి మాత్రమే వాటర్ వదిలేస్తారు, ఇవతల వాటర్ ఆపేస్తారు. చూసారా, ఇక్కడ ఆల్రెడీ గేట్స్ ఆప్ గేట్స్ క్లోజ్ చేశారు. ఎందుకంటే ఫ్లో అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి మనకి పవర్ ప్లాంట్కి వాటర్ కావాలి కాబట్టి ఇక్కడ గేట్స్ క్లోజ్ చేశారు. చూడండి, ఇక్కడ వాటర్ ఆగిపోయాయి, ఫ్లోయింగ్ తక్కువ అయిపోయింది అనమాట, చాలా తక్కువ కాబట్టి మనకి ఇక్కడ వాటర్ స్టాప్ చేశారు. సో ఇది ఒక సైడు, మనకి దీని అపోజిట్లో అవతల సైడ్ మనకి పవర్ జనరేట్ చేస్తారు. కాకపోతే మీకు ముందు ఇటుగా చూపిస్తున్నాను ఒకసారి. ఇది మెయిన్ కాలువ అన్నమాట, అసలు పక్కన జన్ పవర్ జనరేట్ చేసే కాలువ.
ఇది చూశారు కదా, ఈ కాలువ మనకి పవర్ జనరేట్ చేసే కాలువ అన్నమాట. సో మీరు ఇక్కడ చూసారంటే ఆల్రెడీ ఇక్కడ ఫిల్టరింగ్ చేస్తున్నారు అన్నమాట. అంటే అంత చెత్త చెదరం లోపలికి పోకుండా ఫిల్టరింగ్ చేస్తున్నారు. చూడండి కాలువ ఎలా ఉందో, ఇటు సైడ్ వెళ్తుంది, మామూలుగా అటు సైడ్ కూడా వెళ్తుంది అనమాట. సో అటువైపు స్టాప్ చేయడం వల్ల మనకు వాటర్ ఇటు సైడ్ మాత్రమే వస్తుంది. సో ఈ వాటర్ అన్ని పవర్ ప్లాంట్లోకి, పవర్ జనరేషన్కి వెళ్తాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, నేను మీకు ఈ వీడియోలో కొంచెం ఫిజిక్స్ కూడా టచ్ చేద్దాం అనుకుంటున్నాను. మనకేంటంటే kinetic energy, potential energy, mechanical energy, magnetic energy, power, ఇవన్నీ ఎలా ఎలా రిలేషన్గా ఉంటాయో కూడా నేను మీకు ఈ వీడియోలో ప్రాక్టికల్గా చూపిస్తాను. సో మీకు కానీ వీడియో చూస్తే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఎలక్ట్రిక్ స్టూడెంట్స్కి అండ్ స్కూల్ స్టూడెంట్స్కి అయితే ఇంకా మీకు మామూలుగా ఉపయోగపడదు, రేంజ్లో ఉంటుంది వీడియో. మీరు చూస్తే మీకు ప్రాక్టికల్గా పూర్తిగా అర్థమైపోద్ది. ఇక్కడ మనం ఇప్పుడు బ్రిడ్జి పైకి వెళ్తున్నాము. చూడండి, చెప్పాను కదా ఇక్కడ ఫిల్టరింగ్ జరుగుద్దని. చూసారా, అంత చెత్త అంతా పైన వేశారు. ఎందుకంటే చెత్త బాగుండా అక్కడ ఆగిపోద్ది. అక్కడ ఆగిపోయిన చెత్తని మనకి పవర్ ప్లాంట్లోకి వెళ్లకుండా వీళ్ళు ఏం చేస్తారంటే తీసి పైన పారేస్తారన్నమాట. చూడండి, పైన పారేశారు ఇక్కడ. చూడండి ఇక్కడంతా చూ చూసారా వాటర్ ఎలా వెళ్తున్నాయి లోపలికి, ఇవన్నీ పవర్ ప్లాంట్లోకి వెళ్తున్నాయి అన్నమాట వాటర్. సో ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఇలా నిజంగా పవర్ ఎలా తయారవుతుంది అనే వీడియో ఎక్కడా లేదు యూట్యూబ్లో. సో నేను ఎతికాను, నాకు కనపడలేదు, బహుశా ఉందో లేదో నాకు తెలియదు. కాకపోతే ప్రాక్టికల్గా ఎక్కడా లేదు, మామూలుగా డయాగ్రామ్స్ వేసి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. చూడండి అక్కడ చూసారు చివరన అక్కడ పవర్ అనేది జనరేట్ అవుద్ది. మనం ఇప్పుడు అక్కడికి వెళ్దాం. సో ఫ్రెండ్స్, వాటర్ నుంచి ఎలక్ట్రిసిటీని తయారు చేయడాన్ని హైడ్రో ఎలక్ట్రిసిటీ అంటారు, ఇది గుర్తుపెట్టుకోండి. సో ప్రవహించే ప్రతి వాటర్కి ఒక పొటెన్షియల్ ఎనర్జీ ఉంటుంది. సో ఇప్పుడు వాటర్ వెళ్తున్నాయి కదా, అదంతా పొటెన్షియల్ ఎనర్జీ ఉంటుంది అనమాట. సో ఆ పొటెన్షియల్ ఎనర్జీ కైనెటిక్ ఎనర్జీగా ఎలా మారుతుందో మనం ముందు చూద్దాము. సో నేను ఇప్పుడు మీకు రెండు చెప్పాను, ఒకటి hydro electricity and potential energy. మీరు ఇక్కడ చూసారంటే ఇక్కడ పవర్ ప్లాంట్కు వాడిన వస్తువులు ఇక్కడ పెట్టేశారు, బహుశా ఎక్స్పైర్డ్ అయిపోయినాయి అనుకుంటా, సరిగా పనిచేయట్లేమో, ఇక్కడ పెట్టేశారనమాట. సో ఊరికి వెళ్ళి వాటర్ చూద్దాం ఒకసారి వెళ్తున్నాను నేను, ఎలా ఉన్నాయి వాటర్ అనేది ఒకసారి టెస్ట్ చేయడానికి. ప్రవహించే ప్రతి వాటర్కి ఒక పొటెన్షియల్ శక్తి ఉంటుంది బై డిఫాల్ట్, దాని యొక్క స్ట్రెంత్ అదే అన్నమాట, పొటెన్షియల్ ఎనర్జీ. సో ఇదే పవర్ జనరేట్ చేసే ప్లాంటు, దాని ముందు గేట్స్ అన్నమాట. మనకి దాని ముందు గేట్స్ ఎలాగా ఉన్నాయో మనం ఇప్పుడు ఆ గేట్స్ దగ్గరికి వెళ్ళి చూద్దాం.
ఇక్కడ ఒక డాగ్ ఉంది, దాన్ని వీడియో తీయమని వేగర్గా వెయిట్ చేస్తూ ఉంది. సో అందుకే ఒకసారి ఒక షార్ట్ తీద్దామని వెళ్ళాను. చూడండి, ఒక షార్ట్ తీసేలాగా ఎంత సైలెంట్ అయిపోయిందో. డాగ్స్ కూడా కెమెరా కావాలి మరి, అలా ఉంది ప్రస్తుత పరిస్థితి. నేను ఇప్పుడు ఆ గేట్స్ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ గేట్స్ దగ్గరికి వెళ్తాను. ఆ గేట్స్ ఎలా అమరిక ఉంది, వాటిని ఎలా అరేంజ్ చేశారు, వాటి వల్ల వాటర్ ఫ్లో ఎలా ఉంటుంది మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So let's go. So ఇవే గేట్స్ చూశారు కదా. ఫస్ట్ గేట్ క్లోజ్ చేశారు, ఎందుకంటే వాటర్ ఫ్లో తక్కువ ఉండడం వల్ల ఈ గేట్ క్లోజ్ చేశారు. చూడండి, మనకి ఇక్కడ ఎక్కడ వాటర్ లేవు. అది క్లోజ్ చేయడం వల్ల వాటర్ స్టాప్ అయిపోయాయి ఇక్కడ.
Destined to find one another, like lightning and thunder. Can't have one without the other.
మనం ఇప్పుడు పక్క గేట్ చూద్దాం. అక్కడ వాటర్ ఫ్లో ఉంది. సో వాటర్ పవర్ ప్లాంట్లోకి వెళ్తున్నాయి. చూడండి, వాటర్ వెళ్తున్నాయి కదా. ఇది పక్క గేటు, అంటే ఒకటే రెండు గేట్లు ఉన్నాయి ఇక్కడ. సో ఒకటే ఓపెన్ చేశారు. ఆ ఒక్క దాంట్లో కూడా పవర్ మనకి ఇప్పుడు జనరేట్ అవుద్ది అన్నమాట. చూడండి, ఇక్కడ కూడా ఇంకొక ఫిల్టర్ జరుగుద్ది. ఇక్కడ ఏంటంటే ప్లాస్టిక్ బాటిల్ కూడా ఆగిపోయాయి చూసారా. ఈ ఫిల్టర్ జరగడం వల్ల ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్ కూడా ఆగిపోయాయి. అందుకనే మనం ప్లాస్టిక్ చాలా యూసేజ్ తగ్గించాలి. ఇది చాలా అడ్డంకులు అన్నమాట, ప్రతి పనికి ఇది అడ్డమే అన్నమాట. ఇక్కడ అంతా స్టోరేజ్ అయిపోయింది చూడండి plastic bottles. So friends, water చాలా ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోతున్నాయి. మీరు చూసారంటే అక్కడ పన్నెండు అడుగుల లోతు గుంతుంది. ఆ యొక్క గుంతలోకి వెళ్ళిపోతున్నాయి. పెద్ద హోల్ ఉందన్నమాట, ఆ హోల్లోకి వెళ్తున్నాయి. అలా వెళ్ళిపోయేటప్పుడు వాటర్ యొక్క పొటెన్షియల్ ఎనర్జీ కైనెటిక్ ఎనర్జీగా మారుతుంది. ఇక్కడనే మనకి ఏమవుతుందంటే పొటెన్షియల్ ఎనర్జీ అనేది కైనెటిక్ ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది అన్నమాట. సో ఇప్పుడు మీకు కైనెటిక్ ఎనర్జీ గురించి కూడా నేను చెప్పేశాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు పొటెన్షియల్ ఎనర్జీ చెప్పాను, ఇంకొకటి కైనెటిక్ ఎనర్జీ చెప్పాను. మిగిలిన ఎనర్జీలు మనం ముందు ముందు వీడియోలో చెప్పుకుందాం. ఆల్రెడీ చెప్పాను కదా, ఇక్కడ మనకి ఈ గేట్ క్లోజ్లో ఉండడం వల్ల మనకి వాటర్ ఫ్లో లేదు. చూడండి, మీకు చెప్పాను కదా ఫిల్టర్ అవుద్దని, లోపల లోపలికి పోయి చూపిస్తాను చూడండి. చూసారా, ఇక్కడ కూడా మనకి చిన్న చిన్న ఉన్నాయి కదా, ఇక్కడ ఫిల్టర్ అవుద్ది. ఏమన్నా వేస్ట్ వస్తువులు వస్తే ఇక్కడ ఆగిపోతాయి. ప్లాస్టిక్ డబ్బాలు, ఏమన్నా చినిగిపోయిన బట్టలు అలాంటివి వస్తే ఇక్కడ ఆగిపోతాయి అన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళవు. ఇప్పుడు నేను వాటర్ ఫ్లో ఉండే యొక్క గేట్ చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, వాటర్ ఫ్లో ఉంది గేట్లో. ఇక్కడ ఫిల్టర్ అవుతున్నాయి, ఇక్కడ వాటర్ ఫ్లో ఉందన్నమాట. ఇక్కడ మనకి మెయిన్గా ఇప్పుడు ఎలక్ట్రిసిటీ అనేది మనకు తయారవుతుంది.
ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా అవన్నీ గేట్స్ అని. చూడండి గేట్స్ ఎలా ఉన్నాయో. ఇవంతా వాళ్ళు బేస్డ్ ఆన్ వాటర్ ఫ్లోని బట్టి ఏ గేట్ ఎత్తాలి, ఏ గేటు క్లోజ్ చేయాలి, ఏ గేట్ ఓపెన్ చేయాలి అనేది వాళ్ళకి తెలిసిపోద్ది అనమాట. వాటర్ ఫ్లో హెవీగా ఉంటే టూ గేట్స్ ఓపెన్ చేస్తారు, వాటర్ ఫ్లో స్లోగా ఉంటే ఓన్లీ ఒకటే గేట్ ఓపెన్ చేస్తారు. ఇప్పుడు వాటర్ ఫ్లో స్లోగా ఉంది కాబట్టి ఒకటే గేట్ ఓపెన్ చేశారు ప్రస్తుతానికి. ఇది చూడండి మళ్ళీ వచ్చింది వీడియో కోసం. ఇది వదలడంలా మాటి మాటికి వస్తుంది కెమెరా దగ్గరికి. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి నేను పవర్ ప్లాంట్ పైన ఉన్నాను. ఇక్కడ ఏంటంటే మీకు వాటర్ ఫ్లో ఎలా ఉంటుంది, పవర్ ప్లాంట్ గుండా బయటకు వచ్చిన వాటర్ ఫ్లో దాన్ని చూపిద్దామని పైకి వచ్చాను నేను. సో ఇక్కడ కింద చూసారంటే మీరు ఇవి వాటర్ ప్లాంట్లో గుండా పవర్ జనరేట్ అయిన తర్వాత బయటకు వచ్చే వాటర్ ఎలా ఉన్నాయి అన్నమాట. చూసారా వాటర్ ఫ్లో ఎలా ఉందో. సో మనం ఇప్పుడు పవర్ ప్లాంట్ లోపలికి వెళ్దాము. సో నేను ఇప్పుడు దిగుతున్నాను. ఈ దిగేదంతా వాటర్ అంత పైనుంచి కిందికి వస్తాయని అర్థము. అంత పైనుంచి ఇలా కిందికి వచ్చినప్పుడు వాటరు పొటెన్షియల్ ఎనర్జీ కాస్త కైనటిక్ ఎనర్జీగా మారుతుంది అన్నమాట. సో ఇప్పుడు నేను మీకు ఆ వాటరు కింద ఎలా ఉంటాయి అన్న చూపిస్తాను. ఇప్పుడు వెళ్ళి
More than lovers, destined to find one another.
చూసారు కదా, ఇదే వాటర్ ఫ్లో అంటే ఎలక్ట్రిసిటీ తర్వాత బయటకు వచ్చిన వాటర్ ఫ్లో అన్నమాట. చూడండి వాటర్ ఫ్లో ఎలా ఉందో. ఆ ఫ్లో వల్లే మనకేంటంటే పొటెన్షియల్ ఎనర్జీ కైనటిక్ ఎనర్జీగా మారుతుంది. ఫిజిక్స్లో మీరు చదువుకొని ఉంటారు, మీకు అంటే చదువుకున్న వాళ్ళకి మొత్తం అర్థమైపోద్ది వీడియో ఏంటన్నది. సో మనం ఇప్పుడు పవర్ ప్లాంట్లోకి వెళ్దాము. ఎక్కడైతే యాక్చువల్గా మనకి పవర్ అనేది జనరేట్ అవుద్దో ఆ ప్లాంట్లోకి వెళ్దాం. సో ఫ్రెండ్స్, ఇవే పవర్ జనరేటర్ ఇంజిన్స్. చూసారా ఎలా ఉన్నాయో. ఇక్కడే మనకి యాక్చువల్గా వాటర్ నుంచి పవర్ అనేది జనరేట్ అవుతుందన్నమాట. చూడండి ఇది ఎలాగుందో. ఇది కింద పార్టు, కింద పార్ట్ ఎలాగుంది.
ఇది మొత్తం కింద అమెరికా అంటే వాటర్ని టచ్ చేసే పార్ట్ అన్నమాట. సో ఇది పైన పార్ట్. నేను చెప్పాను కదా ఒక గేటు క్లోజ్లో ఉందని. ఒక గేటు క్లోజ్లో ఉంది కాబట్టి ఇక్కడ ఒక మిషన్ అనేది, ఒక ఇంజిన్ అనేది ఆఫ్లో ఉంది. పక్కన ఇంకొక మిషన్ ఉంది, ఆ మిషన్ అనేది రన్నింగ్ చేస్తుంది, ఎందుకంటే ఆ గేట్లో కూడా వాటర్ వస్తున్నాయి కాబట్టి. సో ఏ గేట్ అయితే ఓపెన్లో ఉందో ఆ గేట్ యొక్క ఇంజిన్ రన్నింగ్ అవుతుంది. ఏ గేట్ అయితే క్లోజ్లో ఉందో ఆ గేట్ యొక్క మిషను క్లోజ్లో ఉందన్నమాట, ఆఫ్ చేశారు.
Another galaxy. It was written.
ఇక్కడంతా స్మాల్ స్మాల్ జనరేటర్స్, ఇంజిన్స్ అవన్నీ ఉన్నాయి ఈ రూమ్లో. సో మనం నేను మ్యాక్సిమం కవర్ చేశాను, మనకి ఏం అవసరం అన్నీ కవర్ చేశాను. చూడండి ఇక్కడంతా ఇంజిన్స్ ఇంటింటియో ఉన్నాయి, అన్నిటి పేర్లు నాకు కూడా పూర్తిగా తెలీదు. చూడండి. సో ఇది రన్ అవుతుంది చూసారా, ఈ మిషన్ అనేది రన్ అవుతుంది. మనం ఇప్పుడు ఈ మిషన్ ఎలా రన్ అవుతుందో చూద్దాం. ఫ్రెండ్స్, మనకి కింద పన్నెండు అడుగుల లోతు చాలా పెద్ద గొంతుంది, ఒక హోల్ ఉంది. ఆ హోల్లో గుండా వచ్చిన వాటర్ యొక్క ఫ్లో వల్ల ఇక్కడ మనకి జనరే పవర్ జనరేట్ అవుతుందని చెప్పాను కదా. మనకు కింద చాలా పెద్ద టర్బైన్ ఉందన్నమాట. మీకు ఇక్కడ వీడియోలో పైన చూపించాను చూడండి. ఇది టర్బైన్ అనమాట. అంటే ఇది చా ఫాస్ట్గా తిరిగి తిరిగి కైనెటిక్ ఎనర్జీని పైకి తీసుకొస్తుంది అన్నమాట. ఆ కైనెటిక్ ఎనర్జీ ఏమవుతుందంటే మనకి మెకానికల్ ఎనర్జీగా మారుతుంది పైకి వచ్చిన తర్వాత. ఆ వాటర్ ఫ్లో అనేది మనకు ఆ టర్బైన్స్ని టచ్ చేసి, ఆ టచ్ చేయడం వల్ల ఇలా తిరుగుతుంది కదా, ఈ తిరిగింది ఆ కైనెటిక్ ఎనర్జీని పైకి తీసుకొస్తుంది. ఆ పైకి తీసుకొచ్చిన తర్వాత కైనెటిక్ ఎనర్జీ అనేది మెకానికల్ ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది అన్నమాట. సో మీకు ఇక్కడ పాయింట్ పెట్టి చూపిస్తున్నాను కదా, ఈ తెల్లగా ఉన్న పార్ట్ మొత్తం ఏం చేస్తుందంటే మన కైనెటిక్ ఎనర్జీని మెకానికల్ ఎనర్జీగా మారుస్తుంది. ఈ మీటర్స్ ఉన్నాయి చూసావా, ఇదంతా ఎందుకంటే మనకి ఆ ఇంజిన్స్ యొక్క టెంపరేచర్ని చెక్ చేయడానికి పనికి వస్తాయి అన్నమాట. లోపల ఏమవుతుందంటే పెద్ద పెద్ద గేర్స్ ఉంటాయి. ఆ గేర్స్ వల్ల కదా ఒక సైడ్ గేరు ఒకసారి తిరిగితే ఇంకొక సైడ్ గేరు టూ టైమ్స్ తిరుగుతుంది అనమాట. అంటే చిన్నవి పెద్ద గేర్లు ఉండటం వల్ల మనకి కైనెటిక్ ఎనర్జీ అనేది మెకానికల్ ఎనర్జీగా మారుతుంది ఇక్కడే ఆ వైట్ ప్లేస్లో. చూడండి మీటర్స్ చెప్పాను కదా, ఇదంతా టెంపరేచర్ని కొలవడానికి, ఈ మిషన్ యొక్క టెంపరేచర్ని కొలవడానికి ఉపయోగపడుతుంది. సో ఇక్కడంతా మ్యాగ్నెటిక్స్ ఉంటాయి, అయస్కాంతాలు. దాని వలన మెకానికల్ ఎనర్జీ కాస్త మ్యాగ్నెటిక్ ఎనర్జీగా మారుతుంది అన్నమాట.
ఇక్కడ రెడ్గా ఉంది చూసారా, ఈ రెడ్గా ఉన్న ప్లేస్ ఏంటంటే ఆ మ్యాగ్నెటిక్ ఎనర్జీ అనేది విస్ఫోటనం చెందేసి మనకి పవర్గా మారుతుంది చూసారా. అందుకనే ఈ రెడ్ దాని పక్కనే వైర్స్ ఉన్నాయి. ఈ వైర్స్ అన్నీ ఏం చేస్తాయంటే మనకి పవర్ వెళ్ళి స్టోరేజ్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ ప్రొడ్యూస్ అయిన పవరు ఆ వైర్స్లో గుండా మనకి ఏమవుతుందంటే ట్రాన్స్ఫారంలోకి వెళ్ళి మనకి స్టోరేజ్ అవుద్ది. అక్కడ నుంచి ఏమవుతుందంటే మనకి సిటీలోకి వెళ్ళిపోద్ది, దర్శి సిటీలోకి మనకి పవర్ వెళ్ళిపోద్ది. చూడండి, ఈ వైర్స్ ఈ వైర్సే మొత్తము పవర్ అనేది ట్రాన్స్ఫారంలోకి వెళ్ళి స్టోర్ చేయడానికి ఉపయోగపడతాయి. చూడండి, వైర్స్ మొత్తం బయటికి వెళ్ళిపోతున్నాయి ప్లాంట్లో గుండా, పవర్ ప్లాంట్లో గుండా బయటికి వెళ్ళి అక్కడ బయట ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది, ఆ ట్రాన్స్ఫార్మర్లో మనకి స్టోరేజ్ అయిపోద్ది. సో ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా, పొటెన్షియల్ ఎనర్జీ, పొటెన్షియల్ ఎనర్జీ నుంచి కైనెటిక్ ఎనర్జీ, కైనెటిక్ ఎనర్జీ నుంచి మెకానికల్ ఎనర్జీ, మెకానికల్ ఎనర్జీ నుండి మ్యాగ్నెటిక్ ఎనర్జీ, మ్యాగ్నెటిక్ ఎనర్జీ నుండి పవర్ ఎలా తయారవుతుంది అన్నది. సో మీకు ఒక ఇక్కడ కొంచెం ఫిజిక్స్ టచ్ అయ్యి ఉండొచ్చు, కాకపోతే ఒక ప్రాక్టికల్గా ఉంటుందని నేను మీకు చూపిస్తున్నాను. వీళ్ళు ఇక్కడ ఇంత చేస్తున్నారు కదా, ఇది మొత్తం కంట్రోల్ చేయడానికి మనకి ఇక్కడ కంట్రోల్ రూమ్ ఉంది. సో మనం ఇప్పుడు కంట్రోల్ రూమ్లోకి వెళ్తున్నాము. ఈ కంట్రోల్ రూమ్ ఎలాగంటే మొత్తము ఏసీ ఉంటుందన్నమాట. మొత్తం ఏసీతో మెయింటైన్ చేస్తుంటారు ఈ కంట్రోల్ రూమ్ అంతా. సో ఇదేంటంటే మెయిన్ మానిటరింగ్ రూమ్ కాబట్టి చాలా హీట్ అవుతూ ఉంటుంది. ఆ హీట్ కోసం వీళ్ళు ఏం చేశారంటే ఏసీలు మెయింటైన్ చేశారు. చాలా కోల్డ్గా ఉంది లోపల. చూసారా, మీకు అంతా ఇక్కడ మొత్తం సర్క్యూట్లు ఈసీ వాళ్ళు చూసుకోవచ్చు బాగా, ఎలక్ట్రికల్ వాళ్ళు మొత్తం సర్క్యూట్లే ఉంటాయి. ఇక్కడ పూర్తిగా సర్క్యూట్స్ ఏందో ఉంది లోపల, మనకు పూర్తిగా అర్థం కాలేదు. చూడండి, ఇవన్నీ సర్క్యూట్సే. ఇది కంట్రోల్ కంట్రోలింగ్ రూమ్ అన్నమాట.
సో ఇది కూడా ఏందో యూనిట్ వన్ యూనిట్ టూ అని ఉంది. మనకి యూనిట్ టూలో మనకి మిషన్ రన్ అవుతుంది కాబట్టి యూనిట్ టూ అనేది ఆన్లో ఉంది. మనకి యూనిట్ వన్లో మిషన్ రన్ కావడం లేదు కాబట్టి అది ఆఫ్లో ఉంది చూడండి. సో ఇదంతా మెయింటైనింగ్ అనమాట, మెయింటెనెన్స్ చేసేది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు ట్రాన్స్ఫార్మ్ చూపిస్తాను. సో ఇదే transformer one point five mega volt యొక్క పవర్ని ఇక్కడ ట్రాన్స్ఫార్మరు మనకి ఇక్కడ సేవ్ చేస్తారు. ఇక్కడ స్టోరేజ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మనకి పవర్ అనేది సిటీస్ కానీ విలేజెస్ కానీ వెళ్ళిపోద్ది. చూడండి, అక్కడ ఏమని రాశారు, డేంజర్ అపాయం అని రాశారు. మీకు అక్కడ వోల్ట్స్ కూడా ఇచ్చేశారు, ఎంత ఉన్నది మీరు చూస్తా చూడండి ఒకసారి. చూశారు కదా, పక్కనే వైర్స్ ఉన్నాయి. ఈ వైర్స్ నుంచి మనకి పవర్ అనేది బయటికి వెళ్ళిపోతుంది. అక్కడ నుంచి సిటీస్ కానీ విలేజ్ కానీ వెళ్ళిపోతుంది. చూసారా, ఇక్కడ కూడా పెద్ద ట్రాన్స్ఫార్మర్ ఉంది. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. మీ యొక్క అభిప్రాయాన్ని మీరు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు ఎలా అనిపించింది వీడియో అన్నది. నేను కొంచెం ఇక్కడ ఫిజిక్స్ టచ్ చేసి ఉండొచ్చు, కాకపోతే ఏంటంటే ప్రాక్టికల్గా ఉంటుందని నేను టచ్ చేశాను తప్ప మామూలుగా సబ్జెక్ట్ చెప్పాలన్నది మన ఉద్దేశం అసలే కాదు. సో ఇది లాంగ్ వ్యూ నుంచి అనమాట. మనకి రోడ్డు మీద నుంచి వెళ్తూ ఉంటే మనకి బండ్లు వెళ్తాయి పక్కన, ఆ రోడ్డు మీద నుంచి వెళ్తూ ఉంటే మనకి పవర్ ప్లాంట్ ఇలా కనపడుతుంది దూరం నుంచి. సో ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.